నంద్యాల స్థానిక రోజకుంటలో వెలిసిన శ్రీ నాగులకట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించిన భక్తులు వారికి దేవాలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేయడం జరిగింది. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వవసు నామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢమాస శుక్ల పౌర్ణమి గురువారం నుంచి ఆషాఢమాస శుక్ల నవమి శుక్రవారం ఇరవై ఆరో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు నవరాత్రి సందర్భంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి చండీ హోమం సైత రుద్రహోమం చేయుటకు నిశ్చయించడమైంది. కావున భక్తులు ఎవరైనా హోమంలో పాల్గొనాలంటే ఆసక్తి గలవారు ఎవరైనా ఉంటే ఆలయంలో సంప్రదించాలని తెలిపారు. అదేవిధంగా గురువారం ఆషాఢమాసం ప్రారంభం కావడంతో గణపతి పూజ, పుణ్యహవచనం, నాంది హావనం, ఋత్వికరణం, పంచగవ్య ప్రాసన, రక్షసూత్ర ధారణ, ప్రధాన మండప నవగ్రహ మండప ఆరాధన, శ్రీ దుర్గా యంత్రార్చ, నామహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సుందరాకాండ పారాయణం, శ్రీ చండీ పారాయణం, చతుర్విధ పారాయణం ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులంతా పాల్గొన్నారు.
ఋతం వచ్మే సత్యం వచ్మే స్వాహ. అవత్వం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవనోజానం వశిష్యం స్వాహ. అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంత. సచ్చిదానందాదితీయోసి త్వం త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహ.
ప్రత్యక్షం బ్రహ్మాసి. ఓం సర్వం జగదం తత్వో జాయతే.
సర్వం జగదిదం తత్వస్తిష్టతి.
సర్వం చైదం తైలేవేష్యతి.
సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
త్వం భూమిరాపో నలో నిలో వాయుత్వం సూర్యస్వం చంద్రమాస్వం బ్రహ్మ భూర్భువస్సురూపం స్వాహ.
ఓం గణాదే పూర్వమచ్చార్య వర్ణాదే వర్తే ప్రసిద్ధ ఏతస్సర్వస్వరూపో అకారో మధ్యమ రూపో బిందురుత్తర రూపో సంహితా సంధిః గణక రుచిః శ్రీ మహాగణపతి దేవ వక్రతుండాయ ధీమహి
సారే రూపం చకార పూర్వరూపం అనుస్వారస్యాంత్యరూపం నాదసంధానం సైషా గణేశీ విద్యా రుజం గాయత్రీ ఛందః ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం.
అతంచ వరదం హస్తై నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ.
దేవుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
వెంకటేశాయ. ఆషాఢ మాసం సందర్భంగా ఎప్పటిలాగానే అమ్మవార్లకు చీర సార ఒడిబియ్యం ఉంటుంది. మేళతాళాలతో మన దేవస్థానం తరపున మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఐదు మంది అమ్మవార్లకు చీర సార ఒడిబియ్యం కార్యక్రమం జయప్రదం చేసి మహిళలందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి తాంబూలం తీసుకువెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫస్ట్ మంగళవారం నుంచి స్టార్ట్ అవుతుంది మన దేవస్థానం తరపున. మంగళవారం నుంచి మళ్ళీ లాస్ట్ వరకు, లాస్ట్ జంబులా పరమేశ్వరి అమ్మవారికి ఉంటుంది. ఐదు మందికి చీర అవ్వాలని కోరుతున్నాము. ఇట్లు రోజాకుంట దేవస్థానం.
ఓం నమో వెంకటేశాయ. ఈ సంవత్సరంలో ఆషాఢ మాసం ఇప్పుడిప్పుడే మొదలైంది. ఈ రోజు నుంచి ఆషాఢ మాసం ప్రారంభమైంది. సంవత్సరంలో ఎవరు కూడా ఏ రోజు పూజకు పోక దేవాలయానికి పోకుండా ఈ ఆషాఢ మాసంలో దేవుణ్ణి దర్శించి దేవుని దర్శించేలా సంవత్సరం రోజులు దేవుని దర్శించి అవుతుంది. ఆషాఢ మాసం అమ్మవారికి చాలా ప్రీతికరం, చాలా ముఖ్యమైనది. ఈ ఆషాఢ మాసంలో మా దేవాలయం నందు వారాహి పూజలు మరియు చండీ హోమము, సుదర్శన హోమము అన్ని పూజలు జరుగుతుంది. నందయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున అందరూ వచ్చి చూసి వారు ఎవరైనా కూర్చోవాలంటే వారు మా ఆఫీస్ నందు సంప్రదించేది. మరియు ఈ వారం రేపు వారం నుంచి అమ్మవారికి మా దేవస్థానం తరపున
చీర సార
చీరాసార ఐదుగురు అమ్మవారికి ఇవ్వబడును. మంగళవారం నాడు వచ్చేసి మా దేవాలయంలో పార్వతీదేవికి, పెద్దమ్మ మళ్ళీ ఒక రోజు పెద్దమ్మ తల్లికి, మళ్ళీ ఒక రోజు చౌడేశ్వరి దేవికి, మరి ఒక రోజు జగజ్జని వారికి, జములా పరమేశ్వరి దేవికి జరుగును.
జగజ్జ.
కావున.
మహామరిహి ఓం. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. వాగర్త సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనకు నంద్యాలలో వెలసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము రోజాకుంట నందు విశేషంగా ఈ గుప్తవారాహి నవరాత్రులు అనేటువంటి కార్యక్రమంలో ఈ వా ఈ దేవస్థానం నందు ప్రప్రథమంగా ఈ యొక్క గుప్తవారాహి నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు విశేషంగా వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణ చేత ముఖ్యంగా నవచండీ హోమము, సుందరాకాండ పారాయణము, సుదర్శన హోమము, లక్ష్మీ గణపతి రుద్ర నవగ్రహ హోమాలు అన్నీ కూడా ప్రతిరోజు కూడా జరుగుతున్నాయి. వాటితో పాటు విశేషంగా శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారికి విశేష అభిషేకము, ప్రతినిత్యం కూడా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, నవగ్రహ జపాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ దేవస్థానం నందు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు వచ్చినటువంటి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఆ స్వామివారి ఆ యొక్క వారాహి అమ్మవారి కృపకు పాత్రులవుతారని చెప్పి మరీ మరీ తెలియజేయడం జరుగుతున్నది. ఇంత కార్యక్రమానికి మనకు పూర్తిగా సహకారం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకు, అలాగే దేవస్థానం యొక్క ధర్మకర్త శ్రీ మేడం సుబ్బగురుమూర్తి గారు, అలాగే కార్యవర్గ సభ్యులు, కమిటీ మెంబర్సు అందరికీ కూడా ఆ యొక్క జగజ్జనని యొక్క అమ్మవారి వారాహి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి మరీ మరీ తెలియజేయడం జరుగుతున్నది. శుభం భూయాత్.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.